ఏం భయపడికి ఏరకు పెద్ద దాదాని. నాలాంటి పెళ్లి చేసుకుంటే రేపు పెళ్ళైన కానీ ఎటువంటి భయం ఉండదు. ఏమంటావు?
నేను భయపడేది నీకే.
ఆ పెళ్ళేంద్రా గట్లా వెళ్ళిపోయింది.
ఇంత ఘోరంగా ఎవరైనా ప్రపోజ్ చేస్తారా అన్న? ఫస్ట్ టైం చూస్తున్నా. చిచ్చే.
అరే ఐస్ క్రీమ్కి మా లవ్ స్టోరీకి రిలేషన్షిప్ అర్థం కాలేదురా నీకు. రే ఐస్ క్రీమ్ ఎట్లా ఉంటుందిరా?
తీయగుంటుందన్నా.
రే చల్లగా ఉంటుందిరా. రే పెళ్ళైనా కూడా మా జీవితం చల్లగా ఉండాలని సింబాలిక్గా డిసైడ్ చేసిన.
దీనమ్మ సావ కొడుతున్నాడు. ఛీ.
రే ఏమంటున్నావురా?
అబ్బే ఏం లేదన్నా. అయినా ఆ ఫోర్ కెట్ల ఫ్లాట్ అయినవే.
మస్తు ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చెప్తా.
అమ్మో,
ఇందులో లవ్ ఎక్కడుందన్నా? నాకైతే సమజైతలేదు.
అరే దిమాగ్ గట్లా లేదారా? మన బస్తీ మొత్తంలో నాకు ఎవరు భయపడతారా? గంతెందుకు నువ్వైనా భయపడతావరా నన్ను చూసి?
అబ్బే అస్సలు భయపడినా.
ఏమ్రా నక్కరాలా? అరే నన్ను చూసి భయపడిన ఏకైక పోరిరా ఇది. దాన్ని ఎట్లా వదిలేస్తా? దాన్నే పెళ్లి చేసుకుంటా.
గంత భయపడే అమ్మాయి నిన్నెందుకు లవ్ చేస్తానా?
అరే ఎర్రోనువారా, ఆ భయమే రేపు ప్రేమగా మారుతుందిరా బాయ్.
ఆ బొక్కేం కాదు,
ఏమ్రా గొనుగుతున్నావు?
ఆల్ the best చెప్తున్నా అన్న.
సరే పదా, మనకు చాలా పంచాయతీలు ఉన్నాయి చూసుకోవాలి.
ఎక్కడికి వెళ్తున్నావు?
మహేష్ కాల్ చేశాడే, అర్జెంట్గా రమ్మన్నాడు, సో వెళ్తున్నాను.
తప్పకుండా వెళ్ళాలా?
భయమా నీకు?
మ్మ్.
వస్తే మిట్ట మధ్యాహ్నమే, ఇప్పుడు భయం ఏంటే? సరే నేను తొందరగానే వచ్చేస్తా.
అసలు ఈ టైంలో ఎవరై ఉంటారు?
ఎంతసేపు డోర్ తీయడానికి? ఎన్నిసార్లు కాలింగ్ బెల్ కొట్టాలి?
ఎరా అయిపోయిందా?
లేదు, నీతోనేదో మాట్లాడాలంట.
నాతోనా? నాతో ఏం మాట్లాడతాడు?
నాకేం తెలుసు, మాట్లాడిపో, తెలుస్తుంది నీకే.
సరేలే. అమ్మో, వీడంటే ఇంత సీరియస్గా ఉన్నాడు.
చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం?
ఏం చెప్పాలి? కొంపతీసి నా గురించి చెప్పి తీసుకొచ్చాడా?
మీకేదో భయం ఉందంట కదా?
ఓ అదా, అప్పుడు నా వయసు మూడు సంవత్సరాలు.
ఏంటి మూడు సంవత్సరాలప్పుడు జరిగింది కూడా ఇంకా గుర్తుందా?
చిన్నప్పుడు విషయాలు ఎప్పుడు మర్చిపోతాననే భయం కూడా ఉంది.
చెప్పండి.
అప్పుడప్పుడే నడవడం నేర్చుకుంటుంటే పడిపోతావు చిట్టి తల్లి జాగ్రత్త అన్నప్పుడు స్టార్ట్ అయింది నా భయం. ఆ తర్వాత స్కూల్లో జాయిన్ అయితే మార్క్స్ రాకపోతే ఎలా అనే భయం, కోపంగా ఎవరైనా చూసినా భయం, ఒంటరిగా ఎటైనా వెళ్ళాలంటే భయం, రోడ్డు మీద నడవాలంటే భయం, బాధ భయం, కోపం భయం, నవ్వు భయం, ఇలా అన్నిటికీ భయపడుతూ బతికేస్తున్నా. ఇంకా ఇలా ఎన్ని రోజులు బతకాలనో భయం కూడా ఉంది. ఇప్పుడు కూడా వీడు వైట్ కోట్ వేసుకోలేదు, స్టెథెస్కోప్ లేదు, అసలు నువ్వు డాక్టరేనా అనే భయం కూడా వస్తుంది.
ఓ ఓ ఓ ఒక్క నిమిషం, ఇదంతా కాదు కానీ ఒక్కసారి విజువల్గా చూపిస్తావా?
అమ్మో
దీని భయాలు ఉంటుంటే నాకు భయం వేస్తుంది. ఓకే డన్, రేపటి నుండి ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం.
అమ్మో, ట్రీట్మెంటా? నాకు ట్రీట్మెంట్ అన్నా కూడా భయమే.
మరి భయం ఎలా పోతుంది?
తొమ్మిది నెలల పాప నుంచి తొంభై ఏళ్ల ముసలావిడ వరకు ఈ సొసైటీలో సేఫ్టీ లేకుండా ఎంతోమంది భయంతో బతికేస్తున్నారు. అలాంటి భయం ముందు నాకున్ని భయం చాలా చిన్నది. పర్లేదు, నాకే ట్రీట్మెంట్ అక్కర్లేదు. నాకు ఈ భయం అలవాటైపోయింది. నేను వెళ్తాను.